కాశీ వైశిష్ట్యం. ఒకానొకప్పుడు ఈ చరాచర జగత్తును ఈశ్వరుడు సృష్టించినప్పుడు ఉండటానికి మొదట్లో ఆయనకు కూడా స్థలం లేకుండా పోయింది. ఎందుకని అంటే ఈ జగత్తంతా ప్రళయకాలంలో నాశనం అయిపోయింది. ఆ ప్రళయకాలంలో కూడా నాశనం కాకుండా ఉండటానికి ఆయన ఒక స్థలం పెట్టుకున్నాడు. ఆ స్థలమే కాశీ. దాని గురించి శ్రీనాథుడు కాశీఖండంలో చెప్పాడు. ఈ సృష్టిలో ప్రపంచములన్నీ నాశనమైపోయినా ప్రళయకాలంలో కూడా నాశనం కానిది శివుని యొక్క శూలాగ్రం మీద నిలబడే ఒక దివ్యస్థలం కాశీ. కాస్ర అని ఒక ధాతువు ఉన్నది. ఈ ధాతువునకు అర్థం ప్రకాశించుట. కాస్ర దీప్త అనగా ప్రకాశించుటకు కాస్ర ధాతువు నుండే కాశీ ఏర్పడింది. ఎటువంటి ప్రకాశం అది? ప్రపంచములన్నీ నాశనమైపోయినా, లోకములన్నీ నశించిపోయినా, నక్షత్రములు గ్రహములు ఏమీ లేకపోయినా, చివరకు పంచభూతాలు సర్వం కూడా ఒకదాంట్లో ఒకటి లీనమైపోయినా ఒక్క కాశీ మాత్రం నశించకుండా ఉంటుంది. శివుడు అప్పుడు కూడా తన త్రిశూలం మధ్యలో ఉన్న ముళ్ళు చివర ఆ పట్టణాన్ని నిలబెట్టి ఉంచుతాడు. అందుకని ఎప్పటికీ నశించదు గనుక దీన్ని కాశీ అన్నారు. ఎల్లవేళలా వెలుగుతుంది గనుక కాశీ అన్నారు. పార్వతీ పరమేశ్వరులు ఆ పట్టణాన్ని నిలబెట్టి ఉంచుతారు. అందుకని ఎప్పటికీ నశించదు కనుక దానిని కాశీ అన్నారు. పార్వతీ పరమేశ్వరులు ఆ పట్టణమును ఎప్పుడూ విడిచిపెట్టరు కనుక దీనిని అవిముక్త క్షేత్రం అన్నారు. ముక్తము అనగా విడిచిపెట్టుట, విముక్తము అనగా పూర్తిగా విడిచిపెట్టుట, అవిముక్తము అనగా ఎప్పటికీ విడిచిపెట్టకుండా ఉండుట. అంత గొప్ప క్షేత్రం అది. ఆ క్షేత్రంలో పార్వతీ పరమేశ్వరులు చేరి విశిష్ట సృష్టి చేశారు. కాశీఖండంలో ఉన్న ఘట్టం ఇది.